Hello అండి, welcome to Mavi Chiguru YouTube channel. ఈరోజు కథ ఎద్దు గర్వం. ఒక ఊరిలో ప్రతి సంవత్సరం దేవుడి ఊరేగింపుకు తీసుకువెళ్ళే ఒక సాంప్రదాయం ఉండేది. ప్రతి సంవత్సరం ఊళ్ళో వాళ్ళంతా పండగ చేసుకుని పూజలు చేసి ఊరేగింపు కోసం కొన్ని వీధులు శుభ్రం చేసి ముగ్గులతో, తోరణాలతో, పువ్వులతో చాలా అందంగా అలంకరించేవాళ్ళు. ఊరేగింపుకు ఒక ఎద్దు బండి కట్టేవారు. ఆ బండిని కడిగి పసుపు రాసి బొట్టు పెట్టి పూలు కట్టి దాన్ని కూడా అందంగా అలంకరించేవారు. మరి ఆ బండిని తోలే ఎద్దు సంగతి చెప్పాలనా? ఊళ్ళో అన్నింటికన్నా ఆరోగ్యవంతంగా బలంగా ఉన్న ఎద్దుని ఎంచుకునేవారు. ఆ ఎద్దు చర్మం నిగనిగలాడేలా దానికి స్నానం చేయించి బొట్టు పెట్టి గంటలు కట్టి పట్టు వస్త్రాలు వేసేవారు. ఆహా, చాలా చూడముచ్చటగా తయారు చేసేవారు. ప్రతి సంవత్సరంలా ఈ సంవత్సరం కూడా ఊరేగింపుకు ఊరు తయారైంది. రాముడు అనే ఒక ఎద్దు ఎంచుకున్నారు. బాగా తయారు చేసి బండి కట్టారు. గుడి ముందర నుంచోపెట్టి దేవుడి విగ్రహాన్ని బండిలో పెట్టి హారతి ఇచ్చి ఊరేగింపు మొదలుపెట్టారు. ఆ రోజంతా రాముడు ఎక్కడికి వెళ్తే అక్కడ మనుషులు వంగి నమస్కారాలు పెట్టారు. వెర్రిరాముడు ఇదంతా తనకి చేస్తున్నారు సత్కారం అనుకుని భ్రమపడ్డాడు. రోజంతా చాలా గర్వంగా పొగరుగా కొమ్ములు పైకి పెట్టి ఛాతీ బయట పెట్టి నడిచాడు. తనలో తానే మురిసిపోయి పొంగిపోయాడనుకోండి. ఇక సాయంత్రంతో మళ్ళీ ఊరేగింపు గుడికి చేరింది. ఎదురు సన్నాహాలతో బాజా భజంత్రీలతో గ్రామ ప్రజలు తమ దేవుడి విగ్రహాన్ని బండిలో నుంచి దింపి లోపలికి తీసుకుని వెళ్ళారు. విగ్రహం బండిలో నుంచి దిగంగానే ఇంకేముంది, అందరూ రాముణ్ణి మర్చిపోయారు. ఎవరి పనుల్లో వాళ్ళు పడిపోయారు. రాముడిపై వేసిన పట్టు వస్త్రాలు తీసేసి మళ్ళీ రాముణ్ణి ఎడ్లపాకలో తీసుకువెళ్ళి అక్కడ వదిలేశారు. ఎవరూ దండాలు పెట్టలేదు. రాముడికి అప్పుడు అర్థమయ్యింది, మనుషులు గౌరవం ఇచ్చేది మనకి కాదు, మనం చేసే పనులకి అని. ఈ కథ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేసి లైక్ చేయండి. సబ్స్క్రైబ్ ఎవ్వరూ చేయట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.